హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఈ వ్లాగ్లో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను, చెల్లి, అలాగే తమ్ముడు వాళ్ళ వైఫ్ మేము ముగ్గురం కలిసి షాపింగ్ చేసుకొని అలాగే పిల్లలందరినీ తీసుకొని పార్క్ అయితే వెళ్ళామన్నమాట. సో ఆ వీడియో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మా షాపింగ్ పని అంతా కంప్లీట్ అవ్వగానే ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలందరినీ తీసుకుని పార్క్ అయితే వచ్చామండి. సో మా ఇంటి దగ్గరే ఉంటుందన్నమాట ఈ పార్కు. చాలా బాగుంటుంది, పిల్లలు బాగా ఆడుకోవచ్చు అని చెప్పి అందరూ పిల్లలు ఉన్నారు కదా అని ఇక్కడికైతే తీసుకొని వచ్చాము. సో మేము వచ్చేసరికి ఒక ఫైవ్ థర్టీ అలా అయిపోయిందనమాట టైము. ఇంకా చాలాసేపు అయితే పార్క్లోనే పిల్లలు బాగా టైం స్పెండ్ చేశారు. సో ఇంకా పిల్లలకి స్నాక్స్ అయితే ఇక్కడ పార్క్ బయటే స్వీట్ కార్న్ అయితే తీసుకొని వచ్చేసామండి. ఇంకా అవైతే ఇక్కడ పిల్లలకి ఇస్తూ ఉన్నాను.
వాడికి వెళ్ళను నేను చెప్తా. అందరు ఫోటో తీసాం అది.
నన్ను కూడా దింపు. ఉమ్.
సో ఇంకా మేము రావడమే చాలా లేట్గా వచ్చాం కాబట్టి ఫైవ్ థర్టీ అలా అయిపోయింది కాబట్టి ఇంకా మేము ఇంటికి బయలుదేరేసరికి కూడా చాలా లేట్ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, చీకటి పడిపోయిందనమాట బాగా. సో పిల్లలకి ఎంత టైం అయినా సరే ఇంకా కాసేపు ఆడుకుందాం ఆడుకుందాం అంటూనే ఉంటారు కదా. ఇంకా మా పిల్లలు కూడా అలాగే చేశారనమాట. మా చెల్లి వాళ్ళ చిన్నోడైతే మాత్రం ఇంకా అస్సలు ఒప్పుకోలేదు, ఇంకా కాసేపు ఇక్కడే ఉందామని, పైగా ఇంకా వేరే వేరే స్నాక్స్ కావాలని చెప్పి గోల పెట్టేశాడు బాగా. సో ఇక్కడ మా ఈశ్వర్ గాడు అయితే ఐస్ క్రీమ్ కావాలని చెప్పి బాగా సతాయిస్తున్నాడండి. వాడికి ఏదో ఒక విధంగా నచ్చజెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోదాము అని చెప్పి అనుకుంటే వాడు అస్సలు మాట వినట్లేదు. బయటకు వెళ్ళగానే నాకు ఎలాగైనా సరే ఐస్ క్రీమ్ ఇప్పించాల్సిందే అని చెప్పేసి గొడవ గొడవ చేస్తున్నాడు అనమాట.
ఈశ్వర్, ఈశ్వర్.
సో మా ఈశ్వర్ గాడు చేసిన గోలకి ఇంకా చుట్టుపక్కల ఎక్కడైనా ఐస్ క్రీమ్ షాప్ ఉందా అని వెతికి కొంచెం దూరంలో ఒక ఐస్ క్రీమ్ షాప్ అయితే చూసామన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళేసి అందరము ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొని తినేసామండి.
ఒక రకంగా చెప్పాలంటే మా చెల్లి పిల్లల కంటే కూడా నా పిల్లలే చాలా వరకు కామ్గా ఉంటారనమాట. మా ఈశ్వర్ గాడు ఉన్నంతసేపు చాలా కామ్గా ఉంటాడు, కానీ అల్లరి స్టార్ట్ చేశాడు, మొండితనం స్టార్ట్ చేశాడంటే అస్సలు ఇంకా ఆపడు. సో ఎలాగోలాగా వాడికి అడిగిన ఐస్ క్రీమ్ అయితే ఇప్పించేసాము. అలాగే అందరం కూడా ఐస్ క్రీమ్ అయితే తినేసామండి. సో అలా మా పిల్లల్ని పార్క్ తీసుకొని వచ్చి ఈవినింగ్ టైం అయితే కొంచెం సేపు అలా సరదాగా స్పెండ్ చేసామన్నమాట. సో ఈ షార్ట్ అండ్ స్వీట్ బ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్తే.